సహజంగానే ఒక రాజకీయ పార్టీగా ఎన్నికల్లో దిగినప్పుడు గెలుస్తామనుకొని దిగుతాం గెలుస్తామనుకొని కొట్లాడతాం గెలవాలని కొట్లాడతాం అట్లనే కొట్లాడినాం గత రెండేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తన పాత్రను అద్భుతంగా పోషించింది ప్రజా సమస్యలను మరి కేంద్రంగా చేసుకొని ప్రజల వాదనను ప్రజల వేదనను ఇవాళ ప్రభుత్వం ముందు పెట్టడంలో అది శాసనసభలో అయితేనేమి ప్రజాక్షేత్రంలో అయితేనేమి సోషల్ మీడియాలో అయితేనేమి చాలా బలంగా బీఆర్ఎస్ పనిచేస్తున్నది మా పని ఇట్లాగే భవిష్యత్తులో కూడా కొనసాగుతూనే ఉంటుంది ఎందుకంటే ఈ ఉప ఎన్నికల్లో కూడా మేము నిజాయితీగా కొట్లాడు ప్రజా సమస్యలనే బిందువుగా చేసుకొని ప్రజలనే ఎజెండాగా చేసుకొని ఎన్నికల్లో డెఫినెట్గా చిత్తశుద్ధితో నిజాయితీగా మేము కొట్లాడ్ం మీకు తెలుసు ఎట్లా ఎన్నికలు జరిగినాయో కూడా అందరు చూసినారు నేను చెప్పక్కర్లేదు ప్రత్యేకంగా మరి మొత్తం ఎన్నిక ప్రచారం ముగిసేదాకా ఎట్లా జరిగింది ప్రతి సర్వేలో కూడా బీఆర్ఎస్ గెలుస్తుందని ఎట్లా చెప్పింది ఆ తర్వాత ఆఖరి మూడు రోజులు ఏం జరిగింది అంతా ప్రజలు చూసినాకి నేను అందులోకి పోను అవి చెప్పను కానీ ఒకటి మాత్రం వాస్తవం ఈ ఎన్నిక డెఫినెట్గా మరి మాకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది కొత్త బలాన్ని ఇచ్చింది ఎందుకంటే మరి స్పష్టంగా ప్రజలకు తీర్పిచ్చారు ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయం కేవలం బీఆర్ఎస్ మాత్రమే ఇంకా అది అందులో అనుమానమే లేకుండా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏదైతే పనిచేస్తుందో వారికి ప్రత్యామ్నాయంగా పోరాడుతున్న ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ అనే మాట స్పష్టంగా ప్రజలు చెప్పారు డెఫినెట్గా దాన్ని కూడా మేము మాకు ఒక సానుకూల అంశంగానే తీసుకుంటా ఉన్నాం సరే ఇక ఈ ఎన్నికల్లో ఏ రకంగా అధికార యంత్రాంగం మోహరించింది ఏ రకంగా వారు పనిచేశారు ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు ఉన్నాయి నేను వాటి విషయంలోకి ఎక్కువగా పోను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యన కూడా చాలా ఉప ఎన్నికలు మన రాష్ట్రంలో జరిగినాయి దాదాపు ఏడు ఉప ఎన్నికలు జరిగినాయి ఈ ఏడు ఉప ఎన్నికలు పాలేరు కానీ నారాయణఖేడ్ కానీ హుజూరా హుజూర్ నగర్ కానీ దుబ్బాక కానీ నాగార్జున సాగర్ కానీ హుజూరాబాద్ కానీ మునుగోడు కానీ ఈ అన్ని ఉప ఎన్నికల్లో మీరు ఆ రోజు కనుక గమనించినట్టయితే అప్పటి ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఒక్క ఉప ఎన్నికలో కూడా గెలవలేదు ఏడు ఉప ఎన్నికల్లో మేము దాదాపు అన్ని గెలిచాం దాదాపు ఐదు గెలిచాం ఒక రెండిట్లో ఓడిపోయాం అంతే తప్ప మరి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఒక్క ఉప ఎన్నికలో గెలవకపోయినా చివరికి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో వారు విజయం సాధించారు గవర్నమెంట్ కూడా ఫామ్ చేశారు అట్లాగే మధ్యలో జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే కూడా గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మరి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఆనాడు కేవలం ఒకటి రెండు కార్పొరేటర్ సీట్లు వచ్చిన విషయం కూడా ఒక్కసారి గమనంలోకి తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అట్లాగే ఈ ఎన్నికల్లో ముఖ్యంగా ప్రజల తరఫున వాదన బలంగా వినిపించగలిగాం ఎన్నికల ఎజెండాను ఖచ్చితంగా నిర్దిష్టంగా బలంగా ప్రతిపక్షంగా మేమే సెట్ చేయగలిగాం ప్రజా సమస్యలను ప్రధానంగా ఆరు గ్యారెంటీల అమలులో ప్రభుత్వ వైఫల్యాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకొని పోయాం ఆరు గ్యారెంటీల విషయంలో ప్ర ప్రభుత్వం చేసిన మోసాన్ని తీసుకొని పోయాం హామీల ఎగవేతను బాకీ కార్డుల రూపంలో ప్రధాన చర్చగా చేయగలిగాము ఇది బీఆర్ఎస్ సాధించిన విజయంగా మేము భావిస్తూ ఉన్నాం అట్లాగే మేము అనవసరపు అంశాలు జోలికి పోలేదు కులము మతము వీటి పేరు మీద డైవర్షన్ రాజకీయాలు చేయలేదు బూతులు అస్సలు మాట్లాడలేదు ఆఖరికి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఫ్రస్ట్రేట్ అయిపోయి బూతులు మాట్లాడినా మేము మాత్రం బూతులు మాట్లాడలేదు కేవలం ప్రజా సమస్యల గురించి మాట్లాడాం చాలా హుందాగా ఈ ఎన్నికల్లో కొట్ కొట్లాడినామని చెప్పి నేను అనుకుంటా ఉన్నా అట్లాగే జనాలకు అవసరమైన పాయింట్లు ప్రజలకు అవసరమైన పాయింట్లను మాత్రమే చర్చకు పెట్టాం కాంగ్రెస్ బీజేపీ ఎన్ని రకాలుగా మమ్మల్ని కవ్వించే ప్రయత్నం చేసినా సంయమనం కూడా పాటించాం అట్లాగే మేమేం చేశాము ఎందుకంటే ఒక పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన ఒక జవాబుదారి పార్టీగా ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా పదేళ్ళు మీరు ఏం చేశారు జూబ్లీహిల్స్ కంటే ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశామని చెప్పి లెక్కల హితంగా లెక్కల సహితంగా మరి ప్రజల ముందు పెట్టాము చాలా పారదర్శకంగా పనిచేశామని చెప్పి ఎన్నికలు కూడా పోయినాం అట్లాగే కాంగ్రెస్ ఎగ్గొట్టిన వాటిని కూడా లెక్కలతో సహా ఇంటింటికి తీసుకొని పోయాం బాకీ కార్డుల ద్వారా అట్లాగే ప్రజా సమస్యలు బస్సు ఛార్జీల పెంపు మీద నిరసన చెప్పాము బస్తీ దవాఖానాలు విజిట్ చేసి ప్రభుత్వ యంత్రాంగంలో చలనం తీసుకొచ్చాము హైడ్రా విధ్వంసం మీద ప్రభుత్వంలో ఉన్న పెద్దల ద్వంద్వ ప్రమాణాల మీద డబుల్ స్టాండర్డ్స్ మీద కూడా ప్రభుత్వాన్ని ఎండగట్టగలిగాం ఆటో అన్నల సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురాగలిగినాం వాళ్ళ తరఫున కూడా గట్టిగా మాట్లాడినాం హైదరాబాద్లో రోడ్ల దుస్థితి విషయంలో కూడా ప్రభుత్వాన్ని కదిలింపజేయగలిగినాం శాంతి భద్రతల విషయంలో కూడా మా నిరసన గట్టిగా చెప్పాం ఈ రకంగా ప్రజా సమస్యలనే కేంద్ర బిందువుగా మా పార్టీ ఎన్నికల ప్రచారాన్ని చాలా హుందాగా నిర్వహించింది తద్వారా ప్రభుత్వం కూడా మాట్లాడక తప్పని అనివార్యత కల్పించాం చివరికి రెండేళ్లలో ఒక్కసారి కూడా మరి సమీక్ష చేయని ముఖ్యమంత్రి గారు ఆఖరి ఎలక్షన్ ముందు రోజు ఆరు గ్యారంటీల మీద సమీక్ష చేయక తప్పని పరిస్థితి కూడా వచ్చింది అంటే ముమ్మాటికి అది బీఆర్ఎస్ విజయమే అట్లాగే రెండేళ్లుగా మైనారిటీకి మంత్రివర్గంలో స్థానం లేదు బీఆర్ఎస్ ఏదైతే మరి మంత్రివర్గంలో ఇట్లా మైనారిటీలకు స్థానం లేదు ఒక ఎంపీ లేరు ఎమ్మెల్యే లేరు ఎమ్మెల్సీ లేరు అని గట్టిగా మాట్లాడితే చివరికి అనివార్యంగా అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇయక తప్పని అనివార్యత కల్పించింది కూడా ఖచ్చితంగా మా యొక్క ఎన్నికల ప్రచార సరళి తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మరి మా బాధ్యత మేము నిర్వర్తించినాం సరే సహజంగానే ఒకటి మాత్రం ఉంది గెలుపు ఓటములు పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు చెబుతుంటారు గెలవాల్సింది పార్టీలు కాదు గెలవాల్సింది ప్రజలు అని మేము కూడా మనస్ఫూర్తి కోరుకునేది ప్రజాస్వామ్యంలో చర్చ జరగాల్సిందే మీడియాలో జరగాల్సిందే బయట జరగాల్సిందే తప్పకుండా ప్రజల్లో కూడా జరగాల్సిందే ఈ ఎన్నిక ఎట్లా జరిగింది అనే విషయంలో కూడా చర్చ జరగాలి ఎందుకంటే ఈరోజు కాదు మేము నెల రోజుల ముందే చెప్పాం ఎన్ని ఎన్ని రకాల అక్రమాలకు కాంగ్రెస్ తెరలేపిందో చెప్పాం అభ్యర్థి యొక్క సొంత తమ్ముడికి మూడు ఓట్లు ఉన్న విషయాన్ని మేము ముందు పెట్టాం ఆధారాలతో సహాయ మేము స్పష్టంగా మీ ముందు పెట్టాం ఎన్నికల కమిషన్ అడిగాం కోర్టుకు పోయాం ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు పారదర్శకంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కోసం జరగాలని ప్రయత్నం చేసినాం షెడ్యూల్ వచ్చిన నాటి నుంచి పోలింగ్ డే దాకా ఏమేమి జరిగినాయో ఎన్ని రకాల అక్రమాలు ఎన్ని రకాల అవకతవకలు ప్రలోభాలు ఎన్ని రకాల ఒత్తిళ్ళు ఇవన్నిటి మీద కూడా చర్చ తప్పకుండా జరగాల్సిందే ఏదేమైనప్పటికీ సరే అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పు శిరోధార్యం తప్పకుండా మరి వాళ్ళ మేము కూడా ఓట్లేసిన ప్రజలకు ధన్యవాదాలు చెప్తున్నాం అట్లాగే మిగతా వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రధాన ప్రతిపక్షంగా మా పాత్రను మీరు గమనించారు ప్రధాన ప్రతిపక్షంగా మేము గెలవాలనే కోరుకున్నాం సహజంగా గెలుస్తామని ఆశించినాం బట్ ఎలాంటి నిరాశ లేదు మా పని మేము చేసుకుంటూ పోతూనే ఉంటాం ఎందుకంటే రెండేళ్లుగా లగచర్లు కావచ్చు హైడ్రా బాధితులు కావచ్చు మూసీ బాధితులు కావచ్చు ఆరు గ్యారెంటీల విషయంలో బాకీ కార్డుల రూపంలో కావచ్చు ప్రజల తరపున గొంతు ఎత్తడంలో అట్లాగే మా మీద జరిగే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడంలో శాసనసభ వేదిక కానీ బయట కానీ బ్రహ్మాండమైన పాత్ర పోషించాం రేపటి రోజున కూడా అట్లాగే ముందుకు పోతాం మరి మా కార్యకర్తలకు కూడా నేను చేసే విజ్ఞప్తి సన్నద్ధమవుదాం అన్ని రకాలుగా ప్రజాక్షేత్రంలో మనం ఈ ప్రభుత్వం ప్రభుత్వాన్ని నిలదీయడంలో సఫలమైన ముఖ్యంగా మా సోషల్ మీడియాలో పనిచేసే మా తమ్ముళ్ళు చెల్లెళ్ళకు కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు చెప్తా ఉన్నాను సోషల్ మీడియాలో మీరు చేస్తున్న పని మీకు ఎవరికీ నేనేమి పార్టీ తరఫున జీతం ఇవ్వడం లేదు మీకు ఎవరికి నేను ఇచ్చేదేమీ లేదు అయినప్పటికీ వాలంటరీగా పార్టీ మీద ఉన్న ప్రేమతో నాయకుడు కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో మీరు చేస్తున్న కృషి మీరు చేస్తున్న పని ఏదైతే ఉన్నదో మనస్ఫూర్తిగా నేను మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అట్లాగే మా పార్టీ కార్యకర్తలకు మరి మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ నేను చేసే ప్రార్థన దీంతో మనం నిరాశపడవలసిన అవసరం లేదు బాధపడవలసిన అవసరం లేదు తప్పకుండా ముందుకు పోదాం అట్లా అనుకుంటే ఇవాళ జాతీయ స్థాయిలో కూడా మీరు చూసినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ బీహార్లో తన ఉనికిని కోల్పోయే పరిస్థితున్నది కాబట్టి ఇవన్నీ సహజం గెలుపులు ఓటములు సహజం దీన్ని ఏదో పెద్ద బ్యాక్ లాగా చూసుకోవాల్సిన అవసరం లేదు తప్పకుండా మరింత బలంగా వద్దాం వద్దాం ఒక రబ్బర్ బంతిని గోడకేసి కొడితే ఎట్లయితే తిరిగి బలంగా ఎనకొస్తుందో అట్లా మనం కూడా తప్పకుండా తిరిగి వెనక్కి వద్దాం పెద్దలు కేసీఆర్ గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మళ్ళీ బాధ్యతలు చేపట్టేదాకా ఎవరి శక్తి మేరకు వారు శక్తి వంచన లేకుండా కష్టపడదామని చెప్పి మా నాయకులు కార్యకర్తలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కష్టించి పనిచేసిన మా నాయకత్వం మొత్తం కూడా ఇక్కడ ఉంది ఒక ఇద్దరి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి హరీష్ రావు గారు మధ్యలో పాపం వారి తండ్రి అనుకోకుండా అకాల మరణం జరిగింది అయినప్పటికీ ఆయన ఇవాళ కూడా పూజలో ఉన్నారు ఈ నిమిషానికి కూడా పాపం వారి తండ్రి గారికి సంబంధించిన స్వర్గపాత్ర సంబంధించిన పూజలో ఉన్నారు అయినప్పటికీ ఇంట్లో ఉండి కూడా ఆయన కూడా చాలా కష్టపడ్డారు వారితో పాటు ఇంకా చాలామంది మా రవీంద్రరావు గారు మా ఎమ్మెల్సీ వాళ్ళు సొంత అన్నగారు చనిపోయినారు అన్నగారు చనిపోతే కూడా ఉదయం పోయి సాయంత్రం వచ్చినారు అంటే అంత కమిట్మెంట్తో మా నాయకత్వం పనిచేసింది అట్లా ఇంకెంతోమంది ఉన్నారు నేను ఒకరిద్దరు పేర్లు చెప్తున్నాను నేను అనుకోవద్దు ఎంతోమంది నాకు తెలిసిన రెండు ఎగ్జాంపుల్ చెప్పినాను ఇంకెంతోమంది మంది తమ తమ కుటుంబాలను వదిలేసి దీపావళి కూడా పోకుండా మా నాయకులు హైదరాబాద్లోనే ఇక్కడే ఉండి దీపావళి పండుగ కూడా పోకుండా కుటుంబంతో ఉండకుండా జుబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే మకాం వేసి పనిచేసినారు వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సరే దీన్ని ఒక చిన్న సెట్ సెట్బ్యాక్గా చూస్తాం తప్ప ఇంకోటి కానీ కాదని మళ్ళీ తెలియజేస్తూ పత్రికా మిత్రులు కూడా అందరు సహకరించారు మా ఇంటర్వ్యూలు తీసుకున్నారు ప్రజల వాణిని కూడా వినిపించారు మీకు కూడా ప్రత్యేకంగా మీడియా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ ఏమైనా అడగదలుచుకుంటే అడగచ్చు లేదంటే